పది సంవత్సరాలు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ పది లక్షల కోట్లు అప్పు చేసి పూర్తిగా తెలంగాణ రాష్ట్రాన్ని దివాలా తీస్తే, గత రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కూడా అదే బాటలో ప్రయాణం చేస్తూ ఉంది. ఈరోజు పరిస్థితి ఏ రకంగా ఉందంటే, ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వాలన్నా, రిటైర్మెంట్ ఉద్యోగస్తులకు బెనిఫిట్స్ ఇవ్వాలన్నా కూడా, లేక ప్రభుత్వ పథకాలు ముందుకు తీసుకెళ్లాలన్నా కూడా భూములు అమ్మకపోతే ఈరోజు తెలంగాణ ప్రభుత్వానికి పూట గడవని పరిస్థితి ఏర్పడింది. దానికోసమే ఈరోజు అనేక రకాలుగా భూములు అమ్మే కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రోజు అనేక విధాల ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో మనకందరు తెలుసు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ల్యాండ్స్ అమ్మాలని ప్రయత్నం చేసినప్పుడు చివరకు సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి చివాట్లు వేసి ఆ యొక్క భూముల అమ్మకాన్ని అడ్డుకట్ట వేసిన విషయం, అక్కడ ఉన్నటువంటి ఎస్యు ల్యాండ్లో ఉన్నటువంటి చెట్లను అంత దుర్మార్గంగా నరికివేస్తూ ఉంటే అమ్మడం కోసం అడ్డుకున్న విషయము ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను. ఇప్పుడు Hyderabad industrial land transformation policy పేరు మీద రేవంత్ రెడ్డి మరొక పెద్ద భూదందాకు తెరలేపడం జరిగింది. నవంబర్ ఇరవై రెండో తేదీన విడుదల చేసినటువంటి జీవో నంబర్ ట్వంటీ సెవెన్ ద్వారా హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్నటువంటి పారిశ్రామిక వాడలన్నింటిని కూడా తరలించాలని, ఆ యొక్క భూములను పెద్ద ఎత్తున కమర్షియల్ కాంప్లెక్స్లకు అనుమతి ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది.
ఈరోజు ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర ప్రయోజనాల కంటే తను ముఖ్యమంత్రిగా తన ప్రయోజనాల కోసమే ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈరోజు అనేక మంది పారిశ్రామికవేత్తలకు లబ్ధి చేకూర్చడం కోసం ఈ యొక్క ఇరవై రెండు ఇండస్ట్రియల్ ఎస్టేట్లను సుమారు తొమ్మిది వేల ఎకరాల భూమిని ఆ ఇండస్ట్రీస్ను బయటికి పంపించి దానికి కమర్షియల్గా జోన్స్గా మార్చేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి జీవో తీయడం జరిగింది. ఇది పూర్తిగా ఏకపక్షంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలతో కానీ, అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి కార్మిక సంఘాలతో కానీ, హైదరాబాద్ సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులతో కానీ చర్చించకుండా అనేక సంవత్సరాలుగా ఉన్నటువంటి ఇరవై రెండు ఇండస్ట్రియల్ ఎస్టేట్లను ఏకపక్షంగా ప్రభుత్వము బయటికి పంపాలనుకోవడము చాలా దుందుడుకు విధానమని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఏదైనా ఇలాంటి పాలసీ తీసుకొచ్చే ముందు ఎక్స్పర్ట్స్ కమిటీతో అధ్యయనం చేయాల్సి ఉంటుంది. మన దురదృష్టమైందో కానీ తెలంగాణ వచ్చినప్పుడు పది సంవత్సరాలు ఒక ఎక్స్పర్ట్ ఉండే ముఖ్యమంత్రి గారు. ఆయన అన్ని రకాలుగా నేనే తెలంగాణలో ఏకైక మేధావిని అనే విధంగా కేసీఆర్ వ్యవహారం చేశాడు. ఏ రకంగా కాళేశ్వరం ప్రాజెక్టు ఈరోజు గుదిబండగా తయారైందో మనం చూస్తూ ఉన్నాం. మళ్ళీ ఈరోజు తెలంగాణలో మరొక మేధావి రేవంత్ రెడ్డి వచ్చారు. ఈరోజు రేవంత్ రెడ్డి ఏమంటాడు ఈరోజు? కేసీఆర్ ఒక్కడే కాదు మేధావి, తెలంగాణకు నేను కూడా మేధావిని అనే విధంగా ఈరోజు ఆయన కూడా నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాము.
ఆధార బాధారగా ఏదో మునిగిపోయినట్టు ఈ పాలసీ తీసుకురావడం ఏదైతున్నదో ఇందులో పూర్తిగా భూ వ్యాపారానికి, రియల్ ఎస్టేట్ కంపెనీలకు, పారిశ్రామికవేత్తలకు చేయూతనిచ్చేటువంటి నిర్ణయం అని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. వాళ్ళు కమిటీ వేశారు. ఆ కమిటీ సెక్రటరియట్లో కూర్చొని నివేదిక ఇచ్చింది. వారం రోజుల్లో నివేదిక ఇచ్చే విధంగా వాళ్ళు ఆదేశాలు ఇచ్చి మేము కమిటీ వేశామని చెప్పి కంటి తుడుపు చర్యగా రాష్ట్ర ప్రభుత్వము ఈ జీవో విషయంలో వివరించిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవిస్తున్నాను. ఈ భూములు ఎక్కడున్నాయో, ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమలు ఎన్నున్నాయి, అక్కడ ఉన్నటువంటి కార్మికుల పరిస్థితి ఏంది? ఈరోజు ఒకటే మనం చేస్తున్నాను, పారిశ్రామిక వాడలో పనిచేస్తున్నటువంటి లక్షలాది మంది కార్మికుల భవిష్యత్ ఏంటో ఈరోజు ప్రభుత్వం ఆలోచన చేసిందా చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ కార్మికులతో ఎవరితోటైనా చర్చించారా? వాళ్ళ బ్రతుకేం కావాలి, వాళ్ళ భవిష్యత్ ఏం కావాలి? పరిశ్రమలు షిఫ్ట్ షిఫ్ట్ చేయడం వల్ల కార్మికుల జీవితాలలో ఏ రకంగా అంధకారం అవుతుందో మరి ముఖ్యమంత్రి ఒక్కరోజైనా ఆలోచన చేశాడు అడుగుతా ఉన్నాను. ఈరోజు ఈ పరిశ్రమల్లో అనేక సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నారు. క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ కానీ, లేకపోతే లేబర్ కానీ, టెక్నీషియన్స్ కానీ అనేక మంది పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళందరిని ఎక్కడో ఊరు బయట తీసుకపోతే వాళ్ళు ఉండేది సనత్ నగర్లోనో, రామచంద్రపురంలోనో, పటాన్చెరులోనో ఉన్నటువంటి వాళ్ళు ఏ రకంగా తమ ఇల్లు వదిలిపెట్టి దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేయగలుగుతారు? ఎప్పుడు ఉద్యోగాలు ఇస్తారు? వాళ్ళకు భవిష్యత్ ఏంటి? ఏ ఒక్కరోజైనా ముఖ్యమంత్రి గారు ఈ జీవో తీసుకొచ్చే ముందు కార్మికుల భవిష్యత్తు గురించి ఆలోచన చేశాడో చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క పారిశ్రామిక భూమికి సామూహికంగా మల్టీపర్పస్ కమర్షియల్ యూజ్కు అవకాశం కల్పించడం వెనుక ఈరోజు అనేక రకాలుగా ఈ భూదందాకు తెరదీయడం జరిగింది. అంతేకాదు, ఇదే ఓఆర్ఆర్ వెనుక సైడ్, ఓఆర్ఆర్ లోపలనే ఉన్నటువంటి అనేక మంది రైతులు మాది అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది, దీన్ని కమర్షియల్గా కానీ రెసిడెన్షియల్గా కానీ కన్వర్ట్ చేయండి అని చెప్పి రైతులు అనేక సంవత్సరాలుగా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కానీ లక్షలాది మంది దరఖాస్తులు చేసుకుంటే ఇంతవరకు రైతులకు సంబంధించినటువంటి ఒక్క ఫైల్ కూడా క్లియర్ చేయలేదు.
కానీ అడగకముందే పారిశ్రామికవేత్తలకు ప్రభుత్వం ఇచ్చిన భూమి, రైతుల భూమి, వాళ్ళ తాత ముత్తాతల నుంచి వచ్చినటువంటి వారసత్వ భూమి, ఈ ఇండస్ట్రీస్కి ఇచ్చినటువంటి భూమి ప్రభుత్వ భూమి. ఈ భూమి ప్రభుత్వ భూమి మీద ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడం కోసము పారిశ్రామికవేత్తలకు అనుమతిస్తారు. కానీ రైతులు వారసత్వంగా వచ్చి ఈరోజు ఆ భూమిని మేము ఇల్లు కట్టుకుంటామో లేకపోతే రెసిడెన్షియల్ కాంప్లెక్స్ కడతామో, చివరికి పరిస్థితి ఏంటంటే రైతు తన సొంత ఇల్లు కూడా అక్కడ నిర్మించుకోవడానికి వీలు లేకుండా ఈరోజు చట్టం ఉన్నది ఇదే ప్రాంతంలో ఓఆర్ఆర్ లోపల. రైతులకు మాత్రం ఏ రకమైనటువంటి సహకారం అందించకుండా ఈరోజు పారిశ్రామికవేత్తలకు లాభం చేకూర్చే విధంగా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఇది పారిశ్రామికవేత్తలకు లబ్ధి చేకూర్చేటువంటి అవినీతి జీవో ఇది. రైతులకు ఒక న్యాయము, పారిశ్రామికవేత్తలకు ఒక న్యాయమా ఈరోజు ముఖ్యమంత్రి చెప్పాలి. ఈరోజు అంతేకాదు, ఈరోజు హైదరాబాద్లో ముఖ్యంగా ఈ పారిశ్రామికవేత్తలు ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా విపరీతమైనటువంటి ట్రాఫిక్ సమస్య ఉంటుంది, విపరీతమైనటువంటి డ్రైనేజ్ సమస్య ఉంటుంది. మరి మీరు ఈ రకంగా తొమ్మిది వేల ఎకరాలలో మల్టీపర్పస్ కమర్షియల్ కాంప్లెక్స్లు కడితే ఎన్ని వేల కార్లు అదనంగా వస్తాయో ముఖ్యమంత్రి గారు అంచనా వేశారా? వాళ్ళకి సంబంధించినటువంటి రోడ్డు కనెక్టివిటీ ఏంది? ఈరోజు మరొక బెంగళూరు హైదరాబాద్ చేయాలనుకుంటున్నారా? హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్య కారణంగా పెట్టుబడులు పోయాయి, ఇండస్ట్రీస్ అన్ని కూడా వెనకకి వెళ్ళిపోతా ఉన్నాయి బెంగళూరులో. మరి ఈరోజు హైదరాబాద్లో కూడా అదే పరిస్థితి తేవాలనుకుంటున్నారా? ఈరోజు హైదరాబాద్లో ఈ యొక్క ట్రాఫిక్ సమస్య కారణంగా ఈరోజు ఇండస్ట్రియల్ ఎస్టేట్లో మరి భవిష్యత్తులో ఏ రకమైనటువంటి పరిస్థితులు వస్తాయో అంచనా వేశారా, స్టడీ చేశారని అడుగుతా ఉన్నాను. స్టడీ ఏ మీద చేశారు మీరు? ఏ రకంగా భూములు అమ్మొచ్చు, ఏ రకంగా ప్రభుత్వానికి లాభం రావ తీసుకురావచ్చు, ఏ రకంగా టేబుల్ అండ్ కింది నుంచి డబ్బులు తీసుకోవచ్చు, దానికి స్టడీ చేశారా? లేకపోతే కార్మికుల మీద ఇంపాక్ట్ ఏ రకంగా ఉంటుంది, వాళ్ళ సోషో ఎకనామికల్ కార్మికులకు సంబంధించి ఈ యొక్క పరిశ్రమలు తీసేస్తే మరి వాళ్ళది ఏ రకంగా ఇంపాక్ట్ ఉంటుందో అది అసెస్మెంట్ చేశారా? లేకపోతే ట్రాఫిక్ సమస్య అసెస్మెంట్ చేశారా? లేకపోతే డ్రైనేజ్ సమస్య అసెస్మెంట్ చేశారా? లేకపోతే డ్రింకింగ్ వాటర్ సమస్య అసెస్మెంట్ చేశారా? ఏం చేశారని అడుగుతా ఉన్నాను. ట్రాఫిక్ సమస్య ఎవరు పట్టించుకుంటారు?
ఈరోజు డ్రైనేజ్ ఎక్కడ చూస్తే పొంగి పొర్లుతూ ఉన్నది హైదరాబాద్ చుట్టుపక్కల అంతటా కూడా. మరి ఈరోజు ఈ మల్టీపర్పస్ కమర్షియల్ జోన్స్ వస్తాయి, ఇన్ని వేల ఎకరాలలో ఇన్ని లక్షల జోన్స్ వస్తాయి ఇండ్లు. మరి ఆ డ్రైనేజీకి సంబంధించినటువంటి ప్రత్యామ్నాయం లేకుండా మరి ఏ రకంగా ముందుకు తీసుకెళ్తుందో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, ఈరోజు ఈ యొక్క పాలసీ ఏదైతే తీసుకొచ్చారో దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. పారిశ్రామికవేత్తలకు లాభం చేకూర్చేటువంటి జీవో ఇది. అక్కడ పనిచేస్తున్నటువంటి లక్షలాది మంది కార్మికులకు ఉపాధి కోల్పోయేటువంటి జీవో ఇది. హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్య పెంచేటువంటి జీవో ఇది. హైదరాబాద్లో డ్రామా డ్రైనేజ్ సమస్య పెంచేటువంటి జీవో ఇది. ఇది రైతులకు ఒక న్యాయము, పారిశ్రామికవేత్తలకు ఒక న్యాయంగా ఉన్నటువంటి జీవో ఇది. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వము పునరాలోచన చేయాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇది ఇరవై రెండు పారిశ్రామిక వాడల్లో భారీ స్థాయిలో ఇన్సైడర్ ట్రేడింగ్ జరగనుందని ప్రతి ఒక్క వ్యక్తి ఈరోజు భావిస్తూ ఉన్నారు.
అంటే సార్
కరప్షన్
ఇన్సైడర్ ట్రేడింగ్ అంటే ఏంటని
ఈ ముఖ్యంగా ఈ యొక్క జోన్స్ విషయంలో పునరాలోచన చేయాలి. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడుతూ మరి హిందూ దేవుళ్ళను అవమానం చేసే విధంగా మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ హిందువులను, హిందూ దేవుళ్ళను అవమానం చేయడము ఒక కార్యాచరణ ప్రణాళికగా పెట్టుకున్నట్టు కనిపిస్తుంది. హిందువులకు సంబంధించినటువంటి దేవుళ్ళను అవహేళన చేస్తూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అహంకారపూరితంగా మాట్లాడినటువంటి మాటలను నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఇటీవల జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా అదేవిధంగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, నిన్నేదో కాంగ్రెస్ పార్టీ మీటింగ్లో మాట్లాడుతూ మరి హిందువులకు అంతమంది దేవుళ్ళు ఎందో అవసరమా, హనుమంతుడికి పెళ్లి కాలేదు, మందు దాగటోళ్ళకు ఒక దేవుడు, ఈ రకంగా అనుచితంగా వెటకారంగా హిందువుల మనోభావాలను కించపరిచే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా యాంటీ హిందూలాగా వ్యవహరిస్తూ ఉంది. సాఫ్రాన్ టెర్రర్ అని, రామసేతు ఒక మిత్ అని కాంగ్రెస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇండియా ఇండియా అలయన్స్ కానీ సనాతన ధర్మాన్ని ఒక క్యాన్సర్గా, ఒక కరోనాగా ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇండియా అలయన్స్ ప్రకటించిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మీరు హిందూ దేవుళ్ళ గురించి మాట్లాడుతున్నారు కదా, మరి ఇతర మా మతాల గురించి మాట్లాడే ధైర్యం ఉందని అడుగుతా ఉన్నాను. ఇతర మతాల గురించి వచ్చినప్పుడు కాంగ్రెస్ అంటే ముస్లిం, ముస్లిం అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఉంటేనే ముస్లిమ్స్ ఉంటారు, కాంగ్రెస్ పార్టీ అంటేనే ముస్లింల గౌరవము. ఆ మతం వచ్చినప్పుడే వంట మాట్లాడతారు. హిందువులు వచ్చినప్పుడు, హిందూ దేవుళ్ళ గురించి వచ్చినప్పుడు, హిందూ మతం గురించి వచ్చినప్పుడు ఇంత కించపరిచే విధంగా, హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు మాట్లాడతారు. అది రామజన్మభూమి విషయంలో కావచ్చు, లేక ఇతర అనేక అంశాలలో కూడా కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి ఓటు బ్యాంక్ పాలిటిక్స్లను మీరు ఇంకో మతాన్ని పొగడండి, కానీ హిందూ మతాన్ని అవమానం చేయొద్దని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. అందుకే నేను ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు హిందూ దేవుళ్ళ గురించి మాట్లాడినటువంటి మాటలు, తాగేటోళ్ళకు ఒక దేవుడు, పెళ్లి కానోళ్ళకు ఒక దేవుడు, పెళ్ళైన వాళ్ళకు ఒక దేవుడు, ఈ రకంగా అనేక అంశాలు ఏవైతే మాట్లాడారో, గతంలో కేసీఆర్ కూడా హిందూగాళ్ళు బొందుగాళ్ళని బెదిరించాడు. ఆ తర్వాత ఆయన దానికి సంబంధించి ఏ రకంగా బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకంగా ప్రజలు స్పందించారో రేవంత్ రెడ్డి కూడా గుర్తుపెట్టుకోవాలి. టీఆర్ఎస్ కూడా అంటీ హిందూ ధోరణి ఏ రకంగా వివరించిందో మనం చూశాం. కాబట్టి ఇప్పటికైనా బేషరతుగా రేవంత్ రెడ్డి నిన్న మాట్లాడినటువంటి మాటల మీద యావత్ హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాను.
కిషన్ రెడ్డి గారు, జంట నగర్లో హైదరాబాద్లో ఇరవై రెండు పారిశ్రామిక వాడల్ని నగరానికి దూరంగా తరలించడం వల్ల హైదరాబాద్ వాసులకి కాలుష్య కారకం నుంచి వాళ్ళని తగ్గించేటువంటి అవకాశం ఉంది. ఆ ప్రయత్నం ప్రభుత్వం చేసినప్పుడు దాన్ని తప్పు పట్టడం ఎంతవరకు కరెక్ట్? ఒకటి. రెండోది, మీరు ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నారు. ఇప్పుడు వాళ్ళు దాన్ని పారిశ్రామిక భూములు బదలాయింపుకి ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. అది ప్రభుత్వంలో ఉండే పెద్దలకి ఇన్సై ఇన్సైడర్ ట్రేడింగ్ ట్రేడింగ్ అనేది ఎట్లా జరగబోతుంది అనేది ఒకసారి.
ఇప్పుడు మీరు మార్కెట్ రేట్ ఎంత ఉంది, ఇప్పుడు మీరు ఫిక్స్ చేసిన మార్కెట్ రేట్ ఏంది, మీరు ఏ రకంగా వాళ్ళకి ఎగ్జంప్షన్ ఇస్తున్నారు మల్టీపర్పస్ కమర్షియల్ జోన్స్ కింద, దాంట్లో మీరు తీసుకునేటువంటి మరి ఇన్సైడర్ ట్రేడింగ్ ఎంత అని నేను చెప్తా ఉన్నాను. మీరు మల్టీ అదే రైతులకేమో ఇవ్వరు, ఇండస్ట్రీస్కే వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు. ఈరోజు చాలా పెద్ద ఎత్తున దీనికి సంబంధించి కాలుష్యం ఇండస్ట్రీస్ తరలించండి, నేను ఒప్పుకుంటాను. గతంలో కూడా కాలుష్యం ఉన్నటువంటి, కాలుష్యం వెదజల్లేటువంటి ఇండస్ట్రీస్ని తరలించాలనేటువంటి విషయంలో నోటీసులు ఇచ్చారు, కోర్టులు కూడా ఆదేశించారు. అది ఇంప్లియండి. మామూలుగా కాలుష్యం సంబంధంలో ఇండస్ట్రీస్, ఇండస్ట్రీ జోన్స్ అన్నీ కూడా ఈరోజు మొత్తం తీసేయించి మరి కమర్షియల్ జోన్స్గా మనము దాన్ని ప్రకటించి ఈరోజు అనేక రకాలుగా మీరు బిల్డింగ్లు కడతామంటే మరి ఇది మంచిది కాదనే విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాను.
గతంలో చంద్రబాబు ఉన్నప్పుడు, సీఎంగా ఉన్నప్పుడు ఆయన మీద కూడా ఇన్సైడర్ ట్రేడింగ్ అని వచ్చింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పేరు కూడా ఇన్సైడర్ ట్రేడింగ్ అని వస్తుంది. యాదృచ్ఛికమైన ఈ సంబంధం ఎలా చూడొచ్చు?
నేను అనేది ఒకటే, గతంలో నాకు ఐడియా లేదు ఏముంది ఏ విషయంలో వచ్చిందో, కానీ ఇప్పుడు మాత్రము చాలా స్పష్టంగా
అమరావతి భూములు
ఈరోజు ఈ యొక్క హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ప్రతిరోజు ఏ రకంగా భూములు అమ్మి దాని ద్వారా ఈరోజు భూములు అమ్మడం ద్వారా రిటైర్ అయినటువంటి ఉద్యోగస్తులకు తాత్కాలికంగా కొంత ఇన్స్టాల్మెంట్స్ ఇస్తూ ఉన్నారు. భూములు అమ్మకుండా ఈరోజు ప్రభుత్వం గడిచే పరిస్థితి లేదు. కాబట్టి ఈ భూములు అమ్మడం ద్వారా చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా ఈరోజు అనేక రకాలుగా ఈరోజు ఫ్యూచర్ సిటీలో కూడా అదే ఉన్నది. ఫ్యూచర్ సిటీ అంటే అదొక మరి ఆ రకంగా భూములు ఇస్తానని చెప్పి అందరినీ ఈరోజు ఏ రకంగా వ్యవహారం చేస్తారో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ప్రతిరోజు కోకాపేటలో కావచ్చు, మణికొండలో కావచ్చు, మరి భూములు ఆక్షన్ చేస్తూ ఉన్నారు. అదే కాకుండా ఈరోజు ఇంత పెద్ద తొమ్మిది వేల ఎకరాల భూమిని ఇరవై రెండు రియల్ ఎస్టేట్ ఈ యొక్క ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ను రియల్ ఎస్టేట్స్గా మార్చడం ఏదైతున్నదో ఇది చాలా స్పష్టంగా మనకు అర్థమవుతా ఉంది.
ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రధానితో సమావేశమయ్యారు. గతంలో గుజరాత్ మోడల్ అమలుకి మన్మోహన్ సింగ్ దేశ ప్రధాని, అప్పుడు మోడీ గారు ముఖ్యమంత్రి సహకరించాడు. ఇప్పుడు తెలంగాణ మోడల్కి మీరు సహకరించండి, తెలంగాణ మోడల్ రేవంత్ రెడ్డి గారు ప్రధాని గారిని అడిగారు.
ఎవరు ఎవరు చెప్పారు అది? ఆయన చెప్పిండు కదా, ఆయన చెప్పిండు, అది ఏం మాట్లాడిండో తెలియదు కదా.
సార్, ఇప్పుడు ఈ సనాతన ధర్మం గురించి ఎస్ఎస్ రాజమౌళి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అప్పుడు ఏ బీజేపీ నేత కానీ ఏ బీజేపీ కేంద్ర
ఎందుకు బీజేపీ దాని మీద
ఎవరన్నారు?
మంత్రి కానీ ఖండించలేదు.
ఖండించినాం, ఖండించినాం అందరం, భలే ఉన్నారు, అందరం ఖండించినాం.
ఎట్లా చూస్తారు ఇప్పుడు రాజమౌళి చేసిన వ్యాఖ్యలు ఎట్లా చూడాలి?
రాజమౌళి ప్రైవేట్ వ్యక్తి, అది కూడా తప్పు. మరి అదేవిధంగా ఈరోజు ఈయన ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తి, ఈయన ప్రజల నుంచి ఎన్నుకున్నటువంటి వ్యక్తి, నువ్వు అన్ని వర్గాలకు సమానంగా చూడాల్సినటువంటి బాధ్యత నీకున్నది.
ఆయన క్షమాపణలు కూడా చెప్పలేదు సార్ కనీసం.
ఆయన విషయం అంత ఇక్కడ వచ్చింది. ఈయన ప్రైవేట్ వ్యక్తి, ఆయన ఈయన మాత్రం పూర్తిగా ఒక ముఖ్యమంత్రి.
అంటే ఈయనకన్నా ఆయన ఎక్కువ ప్రభావితం చేయగలరు కదా.
అంటే ఆ మాట రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ముందు అనకు ఆ మాట.
అంతే కదా, కామన్ ప్రభావితం చేయలేరంటారా? రాజమౌళికి ఆ శక్తి లేదంటారా?
మీ ఇష్టం, అది మీ ఆలోచన కావచ్చు. నేను కాదు, నేను నేను అంటలేను,
ఆ, మీరు అంటారు కదా సార్, శక్తి ఉందా లేదా ఆయనకి?
నేను అందుకంటా ఆ విషయం. నువ్వు అడిగిన దానికి జవాబు చెప్పాల్సిన అవసరం లేదు. అందరి మీద కామెంట్స్ నేను చేస్తాను.
మా వ్యాఖ్యల్ని వక్రీకరించారు, నా ఉద్దేశం అది కాదని ఈరోజు రేవంత్ రెడ్డి.
బీసీసీ వాళ్ళకి ఒక విషయాన్ని ఆయన
అధ్యక్షుల గురించి మాట్లాడాను, కానీ హిందూ దేవుళ్ళ గురించి నేను మాట్లాడలేదు అని.
అర్థం చేపించి అర్థం చేపించే
చాలా స్పష్టంగా వీడియోలు ఉన్నాయి కదా. అదే నువ్వు అదే ఉదాహరణ ముస్లింల మతాన్ని తీసుకుంటావా? అదే ఉదాహరణ ఇంకో మతానికి సంబంధించిన వ్యక్తులను తీసుకోవాలి ధైర్యం ఉందా?
సార్, ఇప్పుడు దేవుళ్ళతోటి కాంగ్రెస్లో ఉన్న వ్యక్తులను పోల్చి మీరు ఒక్కొక్క దేవుని ఆరాధిస్తారు, కాంగ్రెస్ పార్టీలో కూడా ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క వ్యక్తిని ఆరాధిస్తారు అని అన్నాడు. అంతే తప్పించి వేరే ఉద్దేశంలో అనలేదు కదా.
అదే ఆయన భావం ఆయన భావం వేరే అని అంటున్నాను.
ఆయన ఏ ఉద్దేశంతో అన్నా కూడా ఈరోజు హిందువుల యొక్క సెంటిమెంట్ను రేవంత్ రెడ్డి హర్ట్ చేశారు. దాన్ని బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ధన్యవాదాలు.
సార్, మీ జేబులో ఉన్నది ఆంజనేయ స్వామి.
చాలా ఉన్నాయి, ఒకటి కాదు, అందరూ పెట్టుకుంటాం అంటే.
సార్, అది చాలా క్లియర్ గా కనపడుతుంది అందుకని.
మీరు కూడా మీరు కూడా రేవంత్ రెడ్డి మీరు కూడా రేవంత్ రెడ్డి స్టైల్లోకి వచ్చేసింది. మీరు కూడా
వైట్ షర్ట్ బ్లాక్ ప్యాంట్ అనేది ఆయన.